పేదలు ఉంటారా బీసీలో ఎక్కువ పేదలు ఉంటారా మీకేం డౌట్ ఉందా ఎవరిలో ఎక్కువ పేదలు ఉంటారు అండు ఎస్సీలో ఎక్కువ పేదలు ఉంటారా ఓసీల్లో ఎక్కువ పేదలు ఉంటారా ఎస్సీలో పేదలు ఉంటారు నిజమే కదా ఇక్కడ ఇప్పుడు ఈ పేదల గ్రామంలో గవర్నమెంట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు ఎస్సీ మాలల్లో ఎంతమంది ఉంటుంది ముప్పై మంది ఉంటారు అదే ఎంతమంది ఉండొచ్చు ఎంతమంది ఉద్యోగం ఉండొచ్చు ఇరవై మంది ఉండొచ్చు మొత్తం ఎంత ఓటింగ్ ఎంత ఇక్కడ ముందే మూడు వేలు మూడు వేల ఐదు వందలలో ఇరవై మంది ఇరవై పాతి మంది అంటే ఎంత శాతం అవుతుంది మూడు వేలు నిజంగా మనకి పదిహేను శాతాలు రిజర్వేషన్లు ఉన్నాయి పదిహేను శాతం ఉంటే ఎంతమంది ఎంతమంది ఉండాలి నూట యాభై నూట యాభై నాలుగు వందల యాభై దాదాపు ఐదు వందల మంది ఉంటారు ఉద్యోగం కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు కేవలం ఇరవై మంది ఉన్నారు మన వాటా ప్రకారం మనకు ఉద్యోగాలు వచ్చినా కూడా ఐదు వందల మంది ఉండాల్సింది ఇరవై మంది ఉన్నారంటే కనీసం పదిహేను శాతం కాదు కదా రెండు శాతం మూడు శాతం పోలీయ అవునా ముఖ్యంగా నాలుగు గురించి నేను వాడు చెప్తుంది ఈ రోజున ప్రతి అటువంటి కూడా వచ్చి నాలుగుల మీద కామెంట్ చేసేవాడే అంటే మాల వాళ్ళు నిజంగా చాలామందికి చాలా చేతకన వాళ్ళు కనపడుతున్నారు ఎవడైనా సరే వచ్చి మా మా అవకాశాన్ని అంటాడు ఒకడు ఇంకోటేమో మతం మారిన తర్వాత కప్పుడు గెలిచి డబ్బులు కాకుండా మా దగ్గర అంటే ఇంకొకడు ఎవరెవరు అన్నారు మీరు విన్నారు మీరందరూ అయితే ఒక ఒక మాల పొలం మీద ఇంత దారుణంగా ధైర్యం ఎలా మాట్లాడగలుగుతాడు ఎవడన్నా ఆ మాట్లాడేవాడు అనాకానిగాడు ఎందుకు బాగులో పెడితే అదృభన్నాడు కానీ మాల వాళ్ళు ఎన్ని ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నారు మాలి అదే తెలంగాణ కూడా కలుపుకుంటే రెండు రాష్ట్రాలు కలిపితే యాభై లక్షల నుంచి కోటి ఉన్నారు కోటి బంతున్న మాలని కొండవాళ్ళు అందరూ చూస్తాను అందరూ స్పీడ్గా ఉన్న కూరగాయలు కనపడుతున్నారు ఎవడో కూడా నేర్చంగా ఉన్నవాడు లేకపోతే ఎవరో కూడా జారపడుతున్నాడు ఎవడో లేడు అందరూ సై సైన్ కూడా ఉన్నారు మరి మంది ఉండి లక్షల మంది ఉండి ప్రతి అడ్డమైన మనం ఎందుకు మాట్లాడుతున్నావు ప్రతి అడ్డమైన వచ్చి మనల్ని ఎందుకు గౌరవించినాడు ఈ రాష్ట్రంలో పొంగవీ రంగా గారి విగ్రహం మీద ఎక్కడ దాడులు జరుగు ఎన్టీఆర్ గారి విగ్రహం మీద ఎక్కడ దాడులు జరుగు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల మీద దాడులు జరుగు వీళ్ళు ముగ్గురు గొప్ప నాయకులైన కాదట్లే వీళ్ళు ముగ్గురికి ఉన్న ఆ కులతో మనకి ఏ శత్రుత్వం లేదు కానీ ఈ ముగ్గురు విగ్రహాల మీద జరిగిన దాడులు భారతదేశ వ్యాప్తంగా ఇంత కొన్ని కోట్ల మంది ఉన్న దళితులకు సంబంధించిన బాబాసాబ్ అంబేద్కర్ గారి మీద ఎందుకు జరుగుతున్నాయి మనం చేతగా అంతా చెప్పుకోండి ఒప్పుకోండి ంగారు విగ్రహం జోలకైతే ఏం చేస్తారు ఓకేస్తారు రాజశేఖర రెడ్డి గారు అయితే ఏం చెప్తారు నేల రాసేస్తారు ఎన్టీఆర్ గారు విక్రమం జోలికి అక్కడ బాగా చేస్తాను ఒకనా వాళ్ళలో ఐక్యమత్యం ఉంది కదా మనం వాళ్ళని చూసేనా మనం నేర్చుకోవాల్సింది ఉందా లేదా ఎందాక పేదలు ఎందులో ఉన్నారా అంటే మీరు ఏమన్నారు ఎస్సీలోనే ఎక్కువ పేద ఎక్కువ పేదలు ఉన్నప్పుడు ఒక రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తే ఎక్కువ పేదలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా లేకపోతే తక్కువ పేదలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడానికి మనం ఏం అభ్యర్థులు చెప్పలేదు చెప్పరా మనం అంగీకరించాం దాన్ని పోత ఎంతో అవసరం అయితే మనం ఓసీకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు ఎవరన్నా ధరలు చేశారా దాన్ని కూడా యాక్సెప్ట్ చేసిన పేదలు ఎక్కడున్నా న్యాయం జరగాలి ఒక పక్కన బీసీలకి రిజర్వేషన్ పెంచుతూ ఉన్నారు మరో పక్కన ఓసీలకి రిజర్వేషన్ అంటారు కానీ అందరికన్నా కటిక పేదరి మూలం ఉన్న ఎస్సీలు రిజర్వేషన్ ఎక్కడ తగ్గించేస్తారంటారు ఎందుకు తగ్గించేస్తున్నారు మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి మనకి పదిహేను శాతం బాబాసాబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ తెచ్చారు అనుకున్నాము మనం కానీ ఆయన మనం వాటర్ తెచ్చాడు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు మూడు ఎకరాలు ఉందంటే ముగ్గురికి మూడు ఎకరాలు వస్తుంది కదా వస్తుందా కదా ఇక్కడ మనం పదిహేను శాతం జనం ఉన్నప్పుడు పదిహేను అవకాశాలు మనకు కావాలని అడిగాడు దానికి ఈ డెబ్బై సంవత్సరాల నుంచి మనం ప్రతి అర్థమైన చేత మాటలు తింటాను మీరు రిజర్వేషన్ పొందుతారు ముప్పై ఐదు మార్పు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి మీరు అర్థం రిజర్వేషన్లే ఇదే వాళ్ళు ప్రతి ప్రతి అడ్వెంచర్ అర్థమైన చేస్తే తిన్నాం కానీ అది మనకి ఊరికి ఇచ్చింది కాదు మన పదిహేను మంది ఉన్నప్పుడు పదిహేను మంది వాటా మనకి ఇచ్చారు అంతే ఈ రోజున పాతిక నుంచి ముప్పై మంది ఉన్నాం పాతిక నుంచి ముప్పై మంది ఉన్నప్పుడు మన రిజర్వేషన్ని పెంచాలా లేకపోతే పంచాలా పెంచి పంచాలి పెంచి పంచు కానీ పంచినా పర్లే కానీ ఇప్పుడు పంచాలి పెంచిన తర్వాత కదా పంచాలి అంతకృష్ణ గారు ఏమంటారు మొత్తం పదిహేను శాతం ఉద్యోగాలు బాలించారంట మరి మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు లెక్క ప్రకారం ఈ రెండు మంది ఉద్యోగులు ఉండాలి ప్రతి గ్రామంలోనైతే రమంతా ఉన్నారు ప్రతి గ్రామంలో ఐదుగురు పది ఐదు పదికి మించి ఏ గ్రామంలో కూడా మాల ప్రభుత్వ ఉద్యోగులు లేదు మరి లేనప్పుడు అందకృష్ణ అనే ఒక వ్యక్తి వాళ్ళు మమ్మల్ని తొక్కేశారండి మాకు అన్యాయం చేస్తారండి మా ఉద్యోగాలను తొక్కేశారండి అని ఊరు వాడు బాధ చేస్తాడు ఈ రోజు ఏ ఉన్నా చూడండి మీరు మేనిఫెస్టోలో కాపుల కోసం వచ్చేస్తాం బీసీల కోసం వచ్చేస్తాం గిరిజనుల కోసం ఇచ్చేస్తాం మాదికల కోసం మేనిఫెస్టో పెడతాం ఏది మాదిరి కోసం వర్గీకరికి చేద్దామని ఉంటాయి నాలుగు కోసం చేస్తామని పెట్టిన పార్టీ ఏదైనా ఒకదాన్ని చెప్పండి ఆలలకి పథకం ఇస్తాం ఆలల్లో కురల కోసం ఇంక ఉద్యోగాలు ఇస్తాం నాలుగు కోసం ఇంకొక డబ్బులు కేట్ ఇద్దాం అన్నది ఒకటి ఉన్నారా లేకపోవడానికి కారణం ఒక మంత్రి మాదికరే ఈ నెల్లి ఊరు వాడు అభయ దొంగలని మొత్తమంత్రులు బాగుపడిపోయారండి అలా ఎవరో కానీ అంటున్నారు లోకల్ కమిషన్ అని పంతొమ్మిది వందల అరవై ఐదులో మాదలు అబ్బాయి చాలా డెవలప్ అయిపోయినా నేను తీసేసి వదిలికి వెళ్ళిపోయినాడు మరి ఆడంత మహాన్ని కూడా చూడండి మనం అందరూ డెవలప్ అయిపోయామంటే ఓసీలు గడిచిపోవాలండి ఇవాళ ఆ మాత్రం ధైర్యం అన్నాడు మా అలా చూసుకుంటాడు ఆ ధైర్యం ఓసీలతో సమానంగా ధైర్వద్దులు ఉన్నారా ఓసీలతో సమానంగా దూసుకెళ్ళేలా ఉన్నారంటే అలా అనుకుంటే అనుకుంటుంటుంది కానీ మనం బాగుపడింది నిన్న కాక మన రఘురాజు గారు ఏం చేశారు మొత్తం మారి నువ్వు దొంగ బొత్తు పొద్దుతున్నావు నువ్వు దొంగ బొద్దు పొద్దున్నో తప్పుడు కేసులు పెట్టి డబ్బులు మీద పొద్దున ఈ రోజు రఘురామరాజు ఒకటే కాదు చరిత్రలో చాలా మంది రాష్ట్రంలో ఒక కాపు మతం కాపే ఒక బీసీ మారిన బల్ జాతం ఒక బ్రాహ్మణ మతం మారిన బ్రాహ్మణే ఒక గిరిజనుడు మతం మారిన కొండకాపు లేకపోతే ఏదో పోయిదోర మతం మారిన కొండదోర పోయిదోర అలా ఉన్నాడు కానీ ఒక ఎస్సీ వాడు కానీ మతం మారుజే లేదు కుల జీరో అండ్ బీసీసీ బీసీసీ అంటే ఏంటంటే ఏం లేదు అంతే బీసీ అంతే అందులో బీసీలో ఏదో ఉన్నాయి ఏదో సెట్ బల్ ఉండొచ్చు లేకపోతే యాదవ్ ఉండొచ్చు కులాలు ఉన్నాయి కదా మరి బీసీసీకి వచ్చినప్పుడు ఎందుకు పొలం అంటే ఎవరన్నా నువ్వు మతం మారితే నిన్ను వెళ్ళే దీన్ని నువ్వు నుంచి పొలంలోకి వెళ్ళేసేటువంటిది దీన్ని ఎవరికి వెళ్ళాను నువ్వు ఒక మనకే ఎందుకు పెట్టారు ఒక ఎస్సీఓడే ఒకవేళ యేసు ప్రభుత్వం ముందు తప్పేటి ఒకవేళ నీకు నిజంగా యేసు ప్రభుత్వం నమ్ముడు తప్పను అనుకో నువ్వు అందరినీ అన్ని కులా ఉన్నవాడిని క్రిస్టియన్గా మారినవండి నువ్వు తీసుకొచ్చి దాంట్లో పెట్టావు కానీ మనకు మాత్రమే మన అంబేద్కర్ గారి విగ్రహాల మీద మాత్రమే దాడు వారా అంబేద్కర్ దగ్గర ఆ లక్షలు మాత్రమే చింపేస్తారు ఈఎంఐ ఎంత ధైర్యం ఉండాలా డైరెక్ట్గా పబ్లిక్ వచ్చి ఒక లక్షలు చింపేస్తూ ఒక వర్గం మీద దాదాపు కోటి మంది ఉన్న వర్గం మీద ఒకటి కామెడీ చేస్తాడు కామెడీ చేస్తాడు అయితే మనం చేతగా అంతా అందరూ గమనించాలి ఈరోజు నేను చాలా మంచి పొజిషన్లో ఉన్నాను దేవుడి దేవాళ్ళు ఒక మంచి పార్టీ అధికార పార్టీ అధికార పార్టీలో అది రాష్ట్ర అధికార ప్రతినిధి నాకు ఏదన్నా ఏ పని కావాలన్నా జనం చూపించుకుని ఇప్పుడు మీటింగ్లు పెట్టి చేయాల్సిన పని ఏం లేదు కానీ ఎవడో అట్టమైన వచ్చి నా జాతం పెడతా ఉంటాయా అని నాకుంది మా నాన్నగ్తుంది మా దాదా అవుతుంది నా పిల్లలు అవుతుంది రేపు ఇదే కంటిన్యూ అవుతారు తమ్ముడు రేపు పొద్దున ఎవడన్నా మాట్లాడి బయటకు వెళ్తే ఎక్కడన్నా ఎప్పటిదో ఇంటి మనకి మారి ఇలా దొంగతారట ఇలా రవి రంగు సమే దోషాట మనమే ఎలా ఉన్నా మన మన పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించట ఒక్క మాట చెప్తున్నాను ఇక్కడ ఎప్పుడూ ఎవరికి తప్పు కాదు ప్రతి ఒక్కరు అన్నింటిలోనూ జమ్మండి జమ్మని ఉండే కానీ చదివే టైంలో చాలా మంది మనవాళ్ళు వాళ్ళు ఎంటర్ద రాకపోతారు చాలా మంది ఎంటర్ దగ్గర అదే కదా ఎంటర్ద రాకపోతే ఎంతమంది ఇక నేను ఇంటర్ దాడి చదివితే చాలా గొప్ప వాళ్ళు రాబో మీరు నిజంగా ఎంటర్ దాడి చదివిన వాళ్ళు ఇప్పుడున్నారేమో మాక్సిమం ఎంటర్దే రాకపోతాం మేము ఏమో ఉద్యోగాలు సంపాదించి సోమాల దోచుకున్నాం అందరిలోనూ ఉంది అందరిలోనూ పైన ఈ గ్రామంలో అగ్రవాణి ఏదైతే ఉందో అగ్రవాదు చూడో చూడండి ఈ మీ గ్రామంలో ఒకవేళ తమ సోదరులు ఉంటే ఆ యువత ఎలా ఉన్నారు మీ గ్రామంలో బాబు సోదరులు ఉంటే ఆ యువత ఎలా ఉన్నారు ఎంత కట్టడిగా ఉన్నారు గ్రామం విషయంకి వచ్చేటప్పటికి పార్టీలు కూడా పక్కన పెట్టి పొలం విషయంకి వచ్చేటప్పటికి ఎలా యాకపోతున్నారు ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ తక్కువని నేను జనాలు చూపించుకుని ఏదైనా పార్టీలో భగవం సంపాదిస్తున్నా అని ఏమన్నా అవసరం చెప్పినాడు కానీ ఎవడో పెడుతున్నాడు సరే పార్టీలో వాళ్ళ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి మేము కూడా చాలా మంది ఉన్నాం ఇంతమంది కూడా మాకు ఎవరో చెప్పినంత మాత్రం మీరు నమ్మేకండి మా ఊళ్ళలో కూడా పేదవాళ్ళు ఉన్నాం ఏమైనా పెంచితే రిజర్వేషన్ పెంచండి మా వాటా తగ్గట్ ఇవ్వండి రిజర్వేషన్ కూడా అనకండి మన వాటా ఈ దేశంలో కొంతమంది ఉంటే మనం ముప్పై మంది ఉన్నాం అనుకో ఈ దేశంలో ఉన్న ప్రతి దాని మీద ముప్పై శాతం వాటా మనకి రావాల్సిందే అది మన హక్కు తప్ప అది ఏదో మనం పెచ్చి రిజర్వేషన్ కాదు మెచ్చివెచ్చుకునే అట్టుకునేది కాదు అది మన హక్కు అది ఆ హక్కును మనం కాపాడుకోకపోతే ఎవరో పబ్లిక్ వచ్చి వారు చెప్తున్నా మనం ఊరుకుంటే రేపు పొద్దున్న పది మంది వచ్చేస్తా తర్వాత వంద మంది వచ్చేస్తా తర్వాత మాతో ఎవరైనా బయట కనపడితే ఎలా వచ్చాడు ఎలా వచ్చాడు ఊరందరూస్తారు మరి అక్కడ దాకా తీసుకెళ్తామా లేదా ఇప్పుడన్నా ఏర్పడతా నేను తిరుగుతున్నాను చాలా చోట్ల కొద్ది ఫ్రీగా మీరు చాలా ఏం వస్తారు చాలా మంది వస్తున్నారు యూత్ వస్తున్నారు బయట కానీ కొంతమంది పెద్దలు ఆడో నిం కదా మనం ఎంత మరి మన పార్టీ సభ్యులు చేయకూడదేమో ఇప్పుడు పార్టీ పార్టీలకినా ఊరంతా మనం అవసరపడతా ఉంటే ఊరంతా దొంగలేదు ఉంటాయి మనకి ఊరంతా అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారిని లక్ష్యాలు చెప్పేసి ధైర్యంగా ఏం పెట్టారో అని సవాల్ చూస్తుంటే ఇప్పుడు పార్టీలు ఏంటి ఇంకో ఏమంటారు రా తెలుగుదేశం పార్టీ కదా మన తెలుగుదేశం పార్టీ వర్గీకరణ కలుపుకోలో రాయలసీమ అదే మన రా ఈ టైంలో అలా ఆలోచించుకుంటే ఇప్పుడు పార్టీ తెలుగుదేశం పార్టీ ఉందండి పవన్ కళ్యాణ్ గారికి ఒక సీట్ ఇచ్చింది అవునా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా తెలుగుదేశం పార్టీకి పనిచేసేడా కార్యకర్త నమ్మకమైన కార్యకర్త కానీ పనిచేసాడా పనిచేయలేదు కానీ నమ్మకమైన కార్యకర్తగా తెలుగుదేశానికి కి వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్ పార్టీకి నలభై సంవత్సరానికి పనిచేస్తున్న కార్యకర్తలు మాట్లాడారు ఉన్నారు లేదా కానీ మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకంతా సాధించగలిగారంటే బలం చెప్తారు బలవంతులు అని చెప్పారు ఆ బలం మన దగ్గర ఉంది కానీ మన కర్మ ఏంటంటే మనం ఎవరితో మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారా ఇది పాలనా ఏది కార్యం చేయలేం కదా ఆయన ఇవన్నీ మాట్లాడు జగన్మోహన్ రెడ్డి ఆ మన పథకాలు రద్దు చేసాడు మనం ఎలా మనం పొద్దున్న మాట్లాడలేదు అడుగు అనుకో కొన్ని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఏదో చేసింది కొన్ని బీజేపీ బీజేపీ అసలు మనం మరి ఎవసాం దానికి పక్కన ఏమో ఎవడ అధికారంలో ఉంటే వెళ్ళి పని చేయించుకుంటాడా మనమేమో లాడొద్దు ఈడొద్దు ఆడొద్దు అని చెప్పి గిరికీసుకొని కూర్చుంటే చివరికి ఏమవుతున్నావు అందరి దృష్టి త్వరలో అవుతుంది అలా అవుతుంది మనం కూడా కొంచెం చెట్లకి అలా నువ్వు పార్టీలో ఉన్నావు నీ పార్టీ అధికారంలో ఉందనుకో నువ్వు మాట్లాడుతు ఈ రోజు నా పార్టీ అధికారంలో ఉంది జాతీయంలో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను రండి మీరు పన్నెండో తారీఖు కానీ అక్కడి నుంచి మన వాదన నిలిపిద్దాం జరుగుతున్న అన్యాయం ప్రజలకు తెలియజేద్దాం సమాజాన్ని తెలియజేద్దాం ఎందుకంటే ఈ సమాజంలో పాదలంటే ఒక చెడ్డ పేరుని ఒక బురదను చెల్లేసి ఉంచారు కొంతమంది పెద్దలు ఆ బురదను మనం కట్టుకోవాలంటే మరి మేము ఎదవనం కాదు మీరు చెప్పిన గొప్ప మేము బతకట్లేదు మేము కష్టపడి పొద్దుతున్నాం ఆడదోకుంటాం పెయింటింగ్ చేసుకుంటాం ఇంకా పనిలో పోతున్నాం లేదా ఇంకో ఆ వాడుకో పది మంది ఉద్యోగాలు వచ్చాయి కష్టపడి చదివితే ఉద్యోగాలు వచ్చాయి తప్ప మేము మా వెళ్ళి ఇలాగ కాడు చూపితే ఉద్యోగం ఇచ్చేది మేము కష్టపడి పొందుతున్నారా ఈ ఈ దేశంలో మీకు తెలీదేమో